Jungle.
నా పేరు ఈశ్వరయ్య. నేను పదహారు సంవత్సరాలుగా జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. పేపర్లో వార్తలు రాశారన్న నెపంతో రాజకీయ నాయకులు నా మీద అటాక్ చేయించారు. ఈరోజు ఉదయము గోరంట్ల టౌన్లోని బస్టాండ్ వద్ద, అజంతా హోటల్ వద్ద పొలిటికల్ లీడర్లు ఒక ఐదు ఐదు మందిని పంపించి నా మీద అటాక్ చేయించారు. చంపడానికి వచ్చారు. దేవుని దయ వల్ల కట్టబడ్డాను.
ఎవరి మీద డౌట్ ఉంది?
రాజకీయ నాయకులే, లోకల్ ఎమ్మెల్యే కానీ లేదంటే పక్కన ధర్మవరం ఎమ్మెల్యే కానీ, ఇద్దరి మీద అనుమానం.
ఆ, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. ఎలా అంటే ఏమైనా వాళ్ళు అనటానికి ఏమైనా రుజువు?
అదే రాజ వార్తలకు సంబంధించే
ధర్మవరం ఎమ్మెల్యే వాళ్ళ మనుషులు వచ్చినట్టు ఉన్నారు కదా.
అని డౌట్ ఉంది.
ఆహా. అంటే డౌట్కి ఏదైనా ఎవిడెన్స్ ఉందా?
అంటే వాళ్ళు నా మీద అటాక్ చేసినప్పుడు ఒక వ్యక్తిని వీడియో తీశాను నేను.
ఆ,
ఆ వ్యక్తి ధర్మవరం వ్యక్తిని కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది, ఇంకా క్లారిఫికేషన్ లేదు.
ఆహా. ఇప్పుడు ఆ, మన ఆ, కేవలం ఇది వార్త రాసినందుకు మాత్రమే?
అంతే అంతే, వాళ్ళకు నాకు ఎలాంటి వేరే మనస్పర్ధలు లేవు.
లేదు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
అంతే.
ఆహా.
హలో,
హలో, నమస్కారం అండి. ఆ, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారా?
అవునండి,
ఆ, నా పేరు పసుపులేటి రమేష్ బాబు అండి. నేను ఇక్కడ emergency ward Victoria hospital Bengaluru నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
అదే మీ మనుషులు ఈయన బీర ఈశ్వరయ్య అన్న వ్యక్తి మీద నిన్న గోరంట్ల నిన్న ఉదయం ఎనిమిదిన్నర సమయంలో దాడి చేసి ఈ చేశారంట. అతను చాలా తీవ్రమైన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. Is not in
మాకు సంబంధమే లేదండి, మాకు సంబంధమే లేదండి.
అది ఆ ప్రూఫ్స్ అవి ఉన్నాయి దాని మీద. అది ఆ పోలీస్కి ఇస్తే వాళ్ళు సరిగా మీరు ఉన్నారని చెప్పేసి పట్టించుకోవటం లేదనే మాట మాట్లాడుతున్నారు.
లేదు, మాకు సంబంధమే లేదండి.
దాని మీద మరి మీరు రిజైండర్ ఏదో రెస్పాన్స్ ఇవ్వాలి కదండి. ఈయన పరిస్థితి అసలు బాగాలేదు. మిమ్మల్నే ఇక్కడ you know you are seems to be the main victim in this case, sorry, main accused in this case.
Is not
I don't know who who the Eswaraiah also.
మీ వాళ్ళే అని చెప్పేసి ఆ ఫోటో వీడియోస్ అవన్నీ కూడా.
అతను వంద చెప్తా ఉండొచ్చండి, అతను నాకెవరో కూడా తెలియదు.
సో లైక్ ఇంకా దీనికి పరిష్కారం
నాకెవరో తెలియకుండా నేను రిజైండర్ ఇచ్చి ఇచ్చేస్తా అంటారు, నేను ఏం చేస్తాను? నా ఊరు కూడా కాదు, నా కాన్స్టిట్యున్సీ కూడా కాదు.
ఆ, మీ మీద ఏదో వార్తలు రాశాడని చెప్పేసి వాళ్ళు మీ వాళ్ళు
అతను నా మీద కాదు, వార్తలు అందరి మీద రాసినాడు. నా మీద రోజు వంద మంది రాస్తా అంటారు.
ఆ, ఆ,
I don't know who he is also.
ఆహాహా. అయితే ఇప్పుడు అది పోలీస్ యాక్షన్ కైనా మరి మీ మీద వచ్చింది కాబట్టి మీరు మాట్లాడొచ్చు కదండి, మీ బంధువే అంట కదా డీజీపీ.
నాకేం సంబంధం అండి డీజీపీ నా బంధువు ఏముంటుంది?
ఇప్పుడు మీ మీద అంటే
నేనెందుకు మాట్లాడతానండి? నాకేంది అసలు తెలియని విషయాన్ని గురించి.
సరే, ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా మీ మీద వచ్చింది కాబట్టి మీరు అట్లీస్ట్
నా మీద ఏమీ రాలేదండి.
అరే ఇప్పుడు ఆయన చెప్పాడండి, ఆయన బాగా వా- వాంగ్మూలంలో.
సరే చెప్తే నేను మాట్లాడతానులేండి.
ఆ?
మీరు నాకు చెప్పడానికి నాకు తెలియని విషయం గురించి.
నేను పబ్లిక్ అండి, పబ్లిక్, నేను పబ్లిక్, ఆమె పబ్లిక్.
సరే పబ్లిక్తో మాట్లాడుకోండి, నాకు సంబంధం లేదండి.
ఆ?
నేను నీకు చెప్తా, మా ఊర్లో రేప్ చేసినదంతా నీ పేరు చెప్తున్నారు అని మీరు నేను రిజైండర్ ఇస్తాను.
నా పేరా? నీకు బాధ్యత లేదా? నీకు బాధ్యతలు ఎటుపడితే అటు చెప్తావా?
నా నాకు తెలియదండి అతను.
ఆ
ఇప్పుడు నువ్వు అన్నోన్ పర్సన్, నీ ఫోన్ చేసి మాట్లాడుతున్నా, ఇంతసేపు సమాధానం చెప్పినా. నాకు తెలియని పర్సన్ గురించి నేనేం చెప్తాను? I don't know who he is.
ఆ, అది ఆ- ఆయనే వాంగ్మూలంలో చెప్పాడు, క్లియర్ కట్ గా మీ పేరు చెప్పాడు.
సరే let it be అండి, నాకు సంబంధమే లేదండి.
Fine.
I never saw his face.
Hello
Hello, yeah చెప్పండి.
హలో సార్, అది ఆ, మన ఈశ్వరయ్య గారు ఆయన ప్రస్తుత పరిస్థితి, ఆయన చెప్పిన మాటలు, ఫోటోగ్రాఫ్స్ అన్ని మీకు వాట్సాప్ చేశాను.
ఓకే,
ఆ, ఒకసారి చూడండి సార్.
అలాగే
I request for very stringent action. ఇది ఒక ఒక మొత్తం వ్యవస్థ మీద జరిగిన జా- దాడి.
sure.
దయచేసి మీరు ఆ, మా request please take it on utmost priority and request for stringent action.
No, we definitely whoever is there, we will take action.
Fine sir, thank you.